ఓకేనా? చిన్ని గారిని ఇదే విషయంలో ఇంకో మాట కూడా అడుగుతున్నాను. పాత బస్ స్టాండ్ లో ఉన్న 5 ఎకరాలు లూలు సెంటర్ పెడదామని ఆలోచన చేశారు కదా, అది కానీ, ఉర్సా భూములు విషయంలో కానీ, వైజాగ్లో భూముల విషయంలో కానీ మీకు నిబద్ధత ఉంటే సిట్టింగ్ జడ్జితో, హైకోర్టు సిట్టింగ్ జడ్జితో మీరు న్యాయ విచారణకి సిద్ధమా? మీరు చేసిందంతా, మీరు చేస్తుంది న్యాయపరమైంది అయితే మీరు ఈ ఛాలెంజ్ మీరు స్వీకరించగలరా? నేను అడుగుతుంది ఒకటే చిన్ని గారిని, మీరు చేస్తున్నారు కదా, మేము ప్రజలకు సేవ చేస్తున్నాము, ఇచ్చేస్తున్నాం అన్నారు కదా, ఈ విషయంలో మీరు ముందుకు రాగలరా? మీకు ఆ దమ్ముందా? చిన్ని గారిని ఒకటే అడుగుతున్నాను, మీకు ఆ దమ్ముందా? ఉర్సా భూముల విషయంలో కానీ, ఇప్పుడు కూడా మళ్ళీ అడుగుతున్నాను, లూలు విషయంలో కానీ, వైజాగ్ విషయంలో కానీ, భూముల విషయంలో కానీ మీకు నిజాయితీ ఉంటే ఈ విషయంలో మీరు ముందుకు వచ్చి సమాధానం చెప్పగలరా? మేము హైకోర్టు సిట్టింగ్ జడ్జితో మేము విచారణ సిద్ధంగా ఉన్నాం, మీరు విచారణ సిద్ధంగా ఉన్నారా? ఈ ఛాలెంజ్ని మీరు స్వీకరించగలరా? ఈ విధంగా నేను చిన్ని గారిని నేను సవాల్ విసురుతున్నాను.